ద్వారకాతిరుమలలో ఏర్పాటు చేస్తున్న పలు బాణాసంచా దుకాణాలను మండల రెవెన్యూ అధికారి సిబ్బందితో కలిసి తనిఖీ చేశారు. దుకాణాల యజమానులను హెచ్చరించి తగు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ ఫైర్ సేఫ్టీ అధికారులు ఆదేశించినట్టు ఫైర్ సేఫ్టీ కిట్లను అందుబాటులో ఉంచుకోవాలని ఆదేశించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భీమడోలు ఫైర్ స్టేషన్ అధికారి ఎస్ఎఫ్ఓ రవికుమార్, సిబ్బంది మరియు పోలీస్ అధికారులు, మండల రెవెన్యూ సిబ్బంది ఉన్నారు.
వెళ్ళినట్టున్నావు.
అంతే సార్, అంతే. జిఎస్టీ కట్టేసాం సార్. అవన్నీ అక్కడ కాపీస్ మొత్తం ఫైనల్ అయిపోయిన తర్వాత ఆర్డీఓ ఆఫీస్లో చెప్పాలి కదా సార్.
వాళ్ళు జిఎస్టీ కట్టిన రిసిప్ట్ ఇస్తారు కదా, అది అది పెట్టించండి, వాట్సాప్లో పెట్టించండి.
జిఎస్టీ లోడ్ చేసుకున్నాను,
ఆడు డ్రమ్ములు ఇవన్నీ పెట్టుకోండి.
స్వామి,
డ్రమ్ములు అన్నీ లోడ్ చేసుకున్నాం సార్ లోపల.
తర్వాత ఆ పెట్రోల్ బంకులో తీసుకున్న ఫైర్ యాక్షన్ సర్టిఫికేట్ పెట్టండి.
జిఎస్టీ పెట్టి పెట్టింది లింక్ పెట్టరా నాకు ఒకసారి?
అవి అవి కూడా తీసుకున్నాం సార్.
అది పెట్టి స్వామి, కాపీ ఒకసారి అమ్మగారు చూద్దాం.
ఇది ఇది ఆ పెద్దతను కదా చేసేది, అతను లేడే ఈ సంవత్సరం.
కాదండి. అరే బాబు, నువ్వు వచ్చావు మీటింగ్కి. మీటింగ్లో ఏం చెప్పాను నేను? నా దగ్గర రికార్డింగ్ ఉంది, వీడియో. ఇంకేం చెప్పాను?
ఇప్పుడు దీన్ని వెనక జరపడానికి ఉందా అన్నట్టు వెనక పెట్టుకోండి. పెట్టుకోకపోతే మొత్తం మూడు మూడు క్యాన్సిల్ చేస్తాం. మీరు ఎక్కడ సీఎం గారి దగ్గర నుంచి రికమెండ్ చేసిన ఊరుకోం. చేసుకుంటే చేసుకోండి, లేకపోతే మూడు క్యాన్సిల్ అయిపోతాయి. ఇప్పుడే చెప్పేస్తాను. తమాషగా ఉందండి. మా ఉద్యోగాలు పోతే నీకు రెండు రోజులు వ్యాపారం, నా మాది జీవితకాలం పోద్ది.
ఒక లేఅవుట్ ఇచ్చిన తర్వాత ఆ లేఅవుట్ ఏంటి నార్మ్స్ ఫాలో అవ్వాలా. లాస్ట్ మూమెంట్లో ఇలా చేశారనుకోండి, అయిపోయింది, టైం అయిపోయింది, ఏంటి చేస్తామని అది మళ్ళీ అవ్వదు.
ఇప్పుడు మొత్తం ఎంతమంది ఆరుగురు ఉన్న ఆఫీసర్లు. ఏ ఆడి సంఖ్యలో పెట్టకపోతే నీకు రాదా? వెనక పెట్టు, ఇప్పుడు వెనక పెట్టండి, ఇక్కడ ఇక్కడ వెనక జరపండి, జరపండి,
వెనక పెట్టి జరపండి, సార్ ఉండగా జరపండి.
టెంట్లే కదా మీరు ఇప్పుడు ఎర్రబడిలాగా గంటలు అయిపోతుంది, పెద్ద విషయం కాదు.
జరపండి.
మనిషి మూవ్ అవ్వాలయ్యా, ఫ్రీ ఉండాలి షాప్ షాప్కి.
మీరు ఇగో మీతో మాకు డిస్కషన్ అనవసరం అయ్యా, మీతో మాకు డిస్కషన్ అనవసరం.